Hi all, welcome to my YouTube channel. So మనం ఇప్పుడు ఈ వీడియోలో pick a card reading చేస్తున్నాము. నేను ఇక్కడ ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నాయి కదా, త్రీ కార్డ్స్ ఉన్నాయి. సో ఇది only yes or no question అండి. అంటే లైక్ మీరు ఇప్పుడు ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ కెరీర్ రిలేటెడ్ కానీ, ఇంకా రిలేషన్షిప్ రిలేటెడ్ కానీ, హెల్త్ రిలేటెడ్ కానీ ఏమన్నా క్వశ్చన్స్ మీ మైండ్లో ఉన్నాయి, ఇప్పుడు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని అని అనుకుంటున్నా కూడా మీకు దాని మీద కొంచెం డౌట్ ఉంది, చేయాలా వద్దా చేయాలా వద్దా అని కన్ఫ్యూజ్ అవుతున్నారు అని అంటే యూనివర్స్ నుంచి మనకి ఒక సైన్ టైప్ లాగా అనమాట. సో ఈ కార్డ్స్లో ఈ కనిపిస్తున్న త్రీ కార్డ్స్లో మీరు ఒక కార్డ్ పిక్ చేసుకోండి. సో ఆ కార్డ్లో ఏముంది అని చెప్పేసి మీకు క్లారిటీ అనమాట, మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది. సో కళ్ళు మూసుకొని బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకొని మీకు ఇష్టమైన లార్డ్ని ప్రే చేసుకొని మీ ఇంట్యూషన్ ఏ కార్డ్ అయితే పిక్ చేసుకోమని చెప్తుందో ఫస్టా సెకండా థర్డా ఇలా మీరు చూస్ చేసుకొని ఒక కార్డ్ పిక్ చేసుకోండి. నేను వీడియో పాస్ చేస్తున్నాను, సో మీకు కొంచెం టైం ఇస్తున్నాను కార్డ్ సెలెక్ట్ చేసుకోవడానికి. సో కార్డ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత వీడియోని కంటిన్యూ చేయండి. సో చూద్దాము మీరు ఆన్సర్ వెతకాలి అని అనుకుంటున్న క్వశ్చన్కి మీకు ఏం ఆన్సర్ వస్తుంది అని చెప్పేసి. So let's go with the pile one. Pile one choose చేసుకున్న వాళ్ళ క్వశ్చన్కి answer the Empress. So yes అండి, మీరు ఏం చేయాలని అనుకుంటున్నారో మీరు అది అన్డౌటెడ్లీ చేయొచ్చు. Whether career related job switch అవ్వాలని అనుకుంటున్నారా, లేకపోతే కెరీర్ మీకు జాబ్ దొరుకుతుందా లేదా అని చెప్పేసి మీరు చాలా టెన్షన్ ఉన్నారా, ఆర్ ఎల్స్ హెల్త్ మంచిగా అవుతుందా, ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి మీరు సఫర్ అవుతున్నారు అని అనుకోండి, ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయా లేదా అని చెప్పేసి మీకు డౌట్గా ఉంది, అలాంటివన్నీ ఏమైనా ఏ క్వశ్చన్ ఉన్నా కూడా whether it is pregnancy related time, మీరు ఇక్కడ చూసారు కదా, సో ఇది రిలేటెడ్ టు ప్రెగ్నెన్సీ అనమాట. ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కావాలి అని అనుకుంటున్న వాళ్ళకి కూడా సో ఇది ఎస్ కార్డ్ అనమాట. సో మీరు ఏమనుకుంటున్నా అది మీరు పొందుతారు అని చెప్పేసి అనమాట. So this is all about pile one. Will go with pile two. Pile two six of wands అండి. సో ఇది కూడా ఎస్ కార్డే. మీరు ఎన్ని రోజులు స్ట్రైన్ అవుతున్న దానికి మీకు రిజల్ట్ దొరుకుతుంది. సో ఇదైతే ఎస్ కార్డ్ అండి. మీరు అనుకుంటున్న వాటికి ఇది ఎస్ కార్డు, మీరు అనుకుంటున్న క్వశ్చన్కి మీకు ఎస్ ఆన్సర్ అనమాట. So will go with pile three. So pile three four of swords. So ఇది నో కార్డ్ అండి. సో మీరు ఏదైనా అనుకుంటున్నారు అని అంటే ఇది ప్రజెంట్ అయితే మీరు యాక్షన్ తీసుకోకపోవడమే బెస్ట్ అని అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇటు ఏంటంటే రిలేషన్షిప్ విషయాలలో మీరు ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలా వద్దా తీసుకోవాలా వద్దా, ఇతంతా నా లైఫ్ ఎలా ఉంటుంది ఏంటి చెప్పేసి ఇలాంటి క్వశ్చన్స్ ఏమైనా ఆలోచిస్తున్నారు అంటే ఇది కరెక్ట్ టైం కాదు, కొంచెం థింక్ చేయండి, రీథింక్ చేయండి అన్నట్టు ఇండికేషన్ అనమాట.
సో ప్రజెంట్ టైం మీకు ఫేవర్గా లేదు, కొంచెం టైం తర్వాత తీసుకోండి అన్నట్టు ఇదనమాట. కంప్లీట్గా నెగిటివ్ అని కాదు కానీ బట్ ఏంటంటే it's a type of no card. Present action తీసుకోవద్దు అని మాత్రమే చెప్తుంది అంతే. సో కంప్లీట్గా మీకు ఇదే సిచ్యువేషన్ ఉంటుంది అని అయితే కాదు, బట్ ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు యాక్షన్ తీసుకోకుండా రీథింక్ చేయండి, కొంచెం అనలైజ్ చేయండి. సో ఎలా ఉంటుంది మీకు ఫ్యూచర్ ఈ యాక్షన్ తీసుకుంటే అన్నట్టు కొంచెం థింక్ చేయాలి అనమాట. సో ప్రజెంట్ వరకు అయితే నో, తర్వాత మీరు థింక్ చేసి దాని గురించి ఏంటంటే మీరు నాలెడ్జ్ తెచ్చుకొని ఇంకా తర్వాత నేను కరెక్ట్గానే ఉంది నా డెసిషన్ అని అనుకుంటే అప్పుడు యాక్షన్ తీసుకోవచ్చు. బట్ ప్రజెంట్ వరకు అయితే యాక్షన్ అవాయిడ్ చేయడమే బెస్ట్ అనమాట. సో ఇది అండి పీకే కార్డ్ రీడింగ్ మనం ఈరోజు చూసాం కదా. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.